రీసెంట్ గా ట్రంప్ గారు మరియు ఆయన మిత్ర దేశాలైనటువంటి జీ సెవెన్ దేశాలు ఏకంగా ఒకే తాటిపైకి వచ్చి ఒకే నిర్ణయం మీద నిలబడ్డారు. బి ఫిఫ్టీ సెవెన్ వంటి బంకర్ బ్లాస్టర్ వెపన్స్ తో ఆల్రెడీ ఇరాన్ సమీపంలోకి అయితే చేరుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెబుతున్నారంటే కన్నా ఏకంగా ఇరాన్ సంబంధించినటువంటి న్యూక్లియర్ సైట్స్ మీద మేము దాడి చేస్తామని చెబుతూ ఉన్నారు. ఈ మిజైల్ పేరు వచ్చేసి జెబిల్ టూ. దీని యొక్క ప్రత్యేకత ఏంటి? మిగతా మిజైల్స్ లాగా కాదు, దీనికి వచ్చేసి రెండు ఇంజన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఒక ఇంజన్ తో నడుస్తుంది, రెండోది వచ్చేసి రెండో ఇంజన్ తో నడుస్తుంది. ఎప్పుడైతే టార్గెట్ ని ఫిక్స్ చేస్తారో ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి టార్గెట్ ను పూర్తి చేసే విధంగా దీన్ని డిజైన్ చేశారు. కాకపోతే ఇక్కడ ఇజ్రాయెల్ యొక్క అదృష్టం ఏంటంటే దీన్ని మధ్యలోనే అమెరికా కూల్ చేసింది. ఇప్పుడు ఇరాన్ ఏం ఏం చెబుతూ ఉంది, ఈ జెబిల్ టూ అన్నది మేము జస్ట్ ట్రయల్ కోసం ఎలా పనిచేస్తుందో అని చెప్పేసి మాత్రం మేము ప్రయోగించాము. కాకపోతే దీనికి సంబంధించినటువంటి హై వర్షన్ అన్నది ఉన్నది, నెక్స్ట్ వచ్చేసి దాన్ని ప్రయోగిస్తామని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ డబుల్ ఇంజన్ మిజైల్స్ ని ఎందుకు ప్రయోగిస్తున్నారంటే వీళ్ళ దగ్గర కేవలం పదివేల కిలోమీటర్లు పన్నెండు వేల కిలోమీటర్ల వరకు మాత్రమే లాంగ్ రేంజ్ మిజైల్స్.